Hi friends, welcome to my channel. నేనైతే ఇక్కడ మీకు శనగలతో వడలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇక్కడైతే నేను మార్నింగ్ అయితే నానబెట్టుకున్నాను శనగలు. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అండి, వర్షాలు పడుతున్నాయి కదా, ఏదైనా ట్రై చేద్దామని అయితే శనగలు అయితే నానబెట్టాను. ఒక 6-7 గంటలు అయితే నానాలన్నమాట. చూసారు కదా, ఇలా అంటే నానిందండి, శనగలు అయితే నానాయి. ఇప్పుడు దీన్ని ఒక 2-3 నీళ్ళతో కడుక్కొని అయితే మిక్సీ వేసుకుందాం. కొంచెం మిక్సీ మెత్తగా కాకుండా బరపటగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూసారా, ఇక్కడైతే నేను 2-3 సార్లు వాటర్తో అయితే కడిగాను. ఇప్పుడు ఇది ఒక మిక్సీ జార్లో వేసుకొని బరపటగా అయితే మిక్సీ వేసుకుందాం. ఇక్కడైతే నేను ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకో రౌండ్ అయితే గ్రైండ్ చేస్తున్నాను అన్నమాట. చూసారు, ఇంకో ట్రిప్ అయితే వేసుకుంటున్నాను. అందులో కొంచెం జీలకర్ర, కొంచెం రుచికి సరిపోను ఉప్పు, కొంచెం కరివేపాకు, ఇంకా 4 పచ్చిమిర్చి, ఇవన్నీ అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కానీ ఇక్కడైతే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక బౌల్లో అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇందులో అయితే నేను హాఫ్ కప్ గోధుమ పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి వేసాను కదండి, రుచికి సరిపడా కారం, ఇంకా మామూలుగా కట్ చేసి పెట్టుకుంటున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా గోధుమ పిండికి మొత్తం పట్టేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని నేను ఒక కడాయి అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ కడాయి అయితే హీట్ అయిందండి, ఆయిల్ వేసుకుందాం. ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడైతే వేయించుకోవడానికి సరిపడంత ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. చూసారా, ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం ఇలా ముద్దలుగా తీసుకొని ఇలా వడల షేప్లో అయితే ఒత్తుకొని వేసుకోవాలన్నమాట. చిన్న మంట మీద క్రిస్పీగా వేయించుకోవాలి.
दीदी, लाइव का तो करो दीदी।
ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. చూసారుగా అంటే ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇవి ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలా క్రిస్పీగా రావాలన్నమాట. ఇలా అయితే ఇంకో ట్రిప్ అయితే వేసుకుంటున్నాను. ఇలాగే మనం ఎంత పిండి గ్రైండ్ చేసి పెట్టుకున్నామో అంత పిండివి వడలు అయితే వేసుకోవాలి. సేమ్ ఇందాక మనం ఎలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకున్నామో అలాగే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే శనగలతో వడలండి, చాలా బాగుంటాయి. మనం పచ్చి శనగపప్పుతో చేసుకున్న దానికంటే కూడా ఈ శనగలతో చేసుకున్న శనగల వడలు చాలా బాగుంటాయి. టేస్టీ కూడా మనకు మంచి టేస్ట్ వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.